G H M C mayor Gadwal విజయలక్ష్మిపై కరాటే కళ్యాణి భూ ఆరోపణలు చేశారు. బంజారాహిల్స్ పెద్దమ్మ గుడికి స్థలం కేటాయించకపోవడంపై కరాటే కళ్యాణి ఫిర్యాదు చేశారు. పెద్దమ్మ గుడికి వెయ్యి గజాలు కేటాయించలేదని, విజయలక్ష్మి మాత్రం పదిహేను వందల గజాలు రెగ్యులరైజ్ చేయించుకున్నారని విమర్శించారు. మూడు వందల యాభై రూపాయల చొప్పున గజమంటూ రెగ్యులరైజ్ చేస్తూ గత సర్కారు జీవో విడుదల చేసిందని కరాటే కళ్యాణి చెప్పారు. రెగ్యులరైజ్ కు విజయలక్ష్మికి ఏ అర్హత ఉందో ప్రభుత్వం చెప్పాలన్నారు.
గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలా రెగ్యులరైజ్ చేసింది రెండు వేల ఇరవై మూడులో? ఈవిడేమైనా ఫ్రీడమ్ ఫైటరా? వీళ్ళ ఫాదర్ ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా? వీళ్ళ తాతగారు ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా? పోనీ ఓకే, వీళ్ళ తాతగారి సంగతి నాకు తెలియదు, పక్కన పెడదాం, ఆయన ఉండున్నారు ఉండకపోతే పక్కన పెడదాం. వీళ్ళిద్దరి సంగతి ఏంటండి? వీళ్ళకి ఎందుకు పదిహేను వందల గజాలు ఎంతకి ఇచ్చారండి? గజం మూడు వందల యాభై రూపాయలు. ఇక్కడ చూస్తే మూడు వందల యాభై రూపాయలు ఉంది ఈ డాక్యుమెంట్లో. మూడు వందల యాభై రూపాయలు చెప్పిన గజాన్ని పొందడానికి చాలా పేద స్థితిలో ఉన్న ఈ దొరసానికి మన గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో కట్టబెట్టారు. అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మేము ఇక్కడ రెసిడెంట్గా ఉన్నాం, ఈ ఏరియా అంతా మాదే అని ఆవిడ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే నాదే రాజ్యం, నేనే మేయర్ అనుకుని ఆవిడకి ఇచ్చేస్తారా? అంటే అలాంటి వాళ్ళకైతే మీరు మూడు వందల యాభై చొప్పున ఇస్తారు. పెద్దమ్మ తల్లి గుడికి మాత్రం మేము మాట్లాడితే ఇప్పటిదాకా మాట్లాడరా? అదే ఏరియాలో ఉంటుంది కదా, మరి ఇది ఎందుకు స్వాధీనం చేసుకోవట్లేదు మీరు ప్రభుత్వం? మరి ఇప్పుడు మీరు ఎందుకు స్వాధీనం చేసుకోవట్లేదు? ఈ పదిహేను వందల గజాలు ఎందుకు తీసుకోవట్లేదు మీరు? వెనక్కి తీసుకోండి.